జై శ్రీరామ్. అందరికీ వందనాలు. మణికొండ పంచవటి కాలనీ వారి ఐదవ వార్షికోత్సవంలో భాగంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణానికి కంచర్ల గోపన్న అనగా శ్రీ భక్తరామదాసు గారి వంశవారసులు శ్రీ కంచర్ల వెంకటరమణ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. శ్రీ కంచర్ల వెంకటరమణ గారు భద్రాద్రి నుండి తీసుకువచ్చిన అక్షింతలు, ముత్యాలు శ్రీ సీతారాముల వారి కళ్యాణానికి విచ్చేసిన భక్తజనులకు ప్రేమతో అందించారు. శ్రీ కంచర్ల వెంకటరమణ గారి సేవా సారథ్యంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణము మరియు ఊరేగింపు అత్యంత వైభవోపేతంగా జరిగింది. సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని నిలబెడుతూ ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేస్తూ చేయిస్తున్న కంచర్ల వెంకటరమణ గారు మరో భక్తదాసులే కదా.
అలాంటి మహానుభావుల పరంపరలో పుట్టడం నా అదృష్టం. నేను పదకొండో తరం అమ్మ. అలాగే పది మంది చేత వందల్ని కొలిపించడం అనేది జరుగుతుంది. మీ అందరికీ అయిన తర్వాత, కళ్యాణం అయిన తర్వాత కళ్యాణ అక్షంతలు ముత్యంతో పాటు మీకు ఇస్తాను. ఉన్న వాళ్ళందరికీ కొంతమందికి ఇచ్చాను, కొంతమందికి ఇస్తాను. అలాగే భద్రాచలం జరుగుతోంది. అయోధ్య కూడా పాదుకలు పంపించాము. గోల్డెన్ టెంపుల్ దగ్గర నుంచి కూడా స్పాన్సరింగ్ చేశాము. వెండి ఇటుక ఇచ్చాము. అలాగే మొన్న బంగారపు పాదుకలు పద్నాలుగు కేజీలు, అంటే నేనేమి ఇవ్వలేదు, ఒక యాభై వేలే ఇచ్చాను. కానీ నా పేరు వాళ్ళు వేశారు. నా తరపు నుంచి అయోధ్యకి నడక యాత్రన పద్నాలుగు రోజులు లంగరౌదు టెంపుల్ ఒకటి ఉంది, మీసాల రామాలయం అంటారు. అసలు రాములు వారికి మీసాలు ఉండవు, కానీ రామదాసు మహానుభక్తుణ్ణి విడిపించడానికి కోసం వీళ్ళు వేషధారణ అక్కడ చేశారు. వేషధారణ అంటే భటుల్లాగా సోల్జర్స్ అక్కడికి వెళ్ళి చేయటం, వారిని విడిపించటం. తానీషాకి మాడాలంటారు అప్పుడున్న పాయింట్. ఆరు లక్షల మాడాలు ఇచ్చి విడిపించిన తర్వాత వాళ్ళు. అలాగే భద్రాచలం అనగానే భద్రుడు గుర్తొస్తాడు. భద్రుడు తపస్సు చేయటం మూలాన భద్రాచలం అనే పేరు వచ్చింది. ఆ గుడిని రాముడు మన రామదాసు గారు గుడి కట్టారు.
కాబట్టి అందరూ భోజనం చేయాలని చెప్పేసి ట్రస్ట్ తరఫున మనవి చేస్తున్నాను. అందరూ టైంకు రావాలి, స్టార్ట్ అయిపోతున్నది. జై శ్రీ.
చేసి నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా చేసి అక్కడ హిమాలయాల నుంచి స్వామీజీ వాళ్ళ చేత సంకల్పం చేసి అక్కడ జెండా పాతి ప్రతి ఇంట హనుమంతుల వారి జెండా ఉండాలి, హనుమాన్ చాలీసా చేసేయడం. తర్వాత వాళ్ళ ఇల్లా అపార్ట్మెంటా అనేది ఎక్కడైనా స్వామి వారిని నమ్మినందుకు అద్భుతంగా జరుగుతుంది. ఇవాళ ఉన్న కలియుగంలో
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ధన్యవాదాలు.
దక్షిణాయాం దిశ పితరో మార్జయంత.